ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ శివానందలహరిలోని 45వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ 45వ శ్లోకంలో ఆచార్యులు ఏం చెప్తున్నారంటే, పరమశివుని పాదాల జంట అనే పక్షి గూటిలో తన మనస్సు అనే పక్షిని విహరింపమని శంకర్లు ఈ శ్లోకంలో తన మనస్సుకు హితోపదేశం చేశారు. ముందుగా శ్లోకం అయితే విందాం. ఛందస్సాకి శిఖాన్వితే ద్విజవరైః సంసేవితే శాశ్వతే సౌఖ్యాపాదిని ఖేదభేదిని సుధాసార ఫలై దీపితే చేతః పక్షి శిఖామణి త్యజ వృథా సంచారమన్యైరలం నిత్యం శంకర పాద పద్మయుగళీ నీడే విహారం కురు. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ఛందస్సాకి శిఖాన్వితైః ద్విజవరైః సంసేవితే శాశ్వతే సౌఖ్యాపాదిని ఖేదభేదిని సుధాసారైః ఫలైర్దీపితే చేతః పక్షి శిఖామణే త్యజ వృథ సంచారం అన్యైః అలం నిత్యం శంకరపాద పద్మ యుగళీనీడి విహారం కురు. ఇక టీకా గురించి అయితే విన్నాం. చేతః పక్షి శిఖామణే, చేతః అంటే మనస్సు అనే, పక్షి శిఖామణి ఓ పక్షి శ్రేష్టమా, ఛందస్సాకి శిఖాన్వితైః ఛంద వేదములనెడి, సాకి చెట్ల యొక్క, శిఖ అగ్రభాగములతో, అన్వితైః కూడిన వేదముల యొక్క అంతములైన ఉపనిషత్తుల్లో కూడిన ద్విజవరైః పక్షి శ్రేష్టములచే బ్రాహ్మణ శ్రేష్ఠులతో సంసేవితే సేవింపబడినది ఆశ్రయింపబడినది, శాశ్వతే నిత్యమైనది, సౌఖ్యాపాదిని సౌఖ్య ప్లస్ ఆపాదిని సుఖమును కలిగించేది, మోక్ష సౌఖ్యాన్ని అందించేది, ఖేదభేదిని అంటే దుఃఖాన్ని పోగొట్టేది, సంసార దుఃఖాన్ని తొలగించేది, సుధాసారై అంటే అమృతము యొక్క సారము వంటి సారము గల, ఫలైహి పండ్లతో, దీపితే ప్రకాశించేది, అమృతానంద ఫలశోభితమైనది, శంకరపాద పద్మయుగళి నీడే శంకరపాద పద్మ ఈశ్వరుని యొక్క పద్మములు వంటి పాదముల యొక్క యుగళీ నీడే జంట అనే గూటి యందు నిత్యం ఎల్లప్పుడూ విహారం విహారాన్ని సంతోషంతో కూడిన నివాసాన్ని, కురు చేయుము, వృథ సంచారము వ్యర్థమైన పరిభ్రమణాన్ని, త్యజ విడిచిపెట్టు, అన్యైహి ఇతరములతో, అలం చాలు ఇతరములతో ప్రయోజనం లేదని భావము. ఇక తాత్పర్యం గురించి అయితే విన్నాము. మనస్సు అనే పక్షి శ్రేష్టమా, వేదములు అనే వృక్షాగ్రముల యందు ఉన్నట్టి పక్షి శ్రేష్టములతో సేవింపబడేది, వేదాంతములైన ఉపనిషత్తులతో కూడిన బ్రాహ్మణ వర్యులచే సేవింపబడేది, స్థిరమైనది, సౌఖ్యమైనది కలిగించేది, దుఃఖాన్ని తొలగించేది, అమృత సారములైన ఫలాలతో ఒప్పేది, అమృతప్రాయమైన మోక్షానందంతో ప్రకాశించేది అయిన శివుని పాద పద్మయుగళము అనే గూటి యందు సర్వదా విహరించి వ్యర్థ సంచారాలు విడిచిపెట్టు, ఇతరములతో నీకు పని ఏముంది అని తాత్పర్యం. ఇక వివరణ అయితే విందాం. శంకరులు తన మనసును ఇలా ప్రబోధించారు. ఓ మనసు అనే పక్షి, నీకు నీడ కోసం ఒక మంచి గూడు కావాలి. ఆ గూడులో అన్ని సుఖాలు ఉండాలి. అటువంటి గూడు కోసం అక్కడ ఇక్కడ వ్యర్థం తిరగకు. శంకరుని పాదపద్మాలనే గూడు నీ కోసం సర్వ వస్తువులతో సిద్ధంగా ఉంది. నీవు అందులో విహరించు. శంకర పాదపద్మాలు అనే గూడు శాశ్వతమైనది, అనగా ఎన్నటికీ చెడనిది. ఇంతకు ముందే ఆ గూటులోకి వేద వృక్షాల కొమ్ముల చివుళ్లను ముట్టిన ద్విజవరములు చేరి ఉన్నాయి. ఆ గూడు సౌఖ్యంగా ఉంటుంది, దుఃఖాన్ని పోగొడుతుంది. అమృతసారములైన ఫలాలు అక్కడ దండిగా ఉన్నాయి. కాబట్టి పనికిమాలిన తిరుగుళ్ళు మాని ఈశ్వర పాద పద్మములని ఆ గూటిలో చేరుకో. ఓ మనసా, శంకర పాద పద్మములను ఆశ్రయించు. గొప్ప విద్యావేత్తలు, వేదాంత మర్మాలను తెలిసిన వారు ఇప్పటికే అక్కడకు చేరుకొని హాయిగా ఉన్నారు. అది శాశ్వతమైంది. అది సౌఖ్యాలను కలిగించేది, సంసార దుఃఖాన్ని నశింపజేసేది. దాని నిండా ధ్యాన వైరాగ్యాది ఫలాలు సమృద్ధిగా ఉన్నాయి. ఇంకా ఏవేవో గూడులు నిన్ను ఆకర్షిస్తూ ఉన్నా అవన్నీ దుఃఖ నిలయాలు. కాబట్టి ఆ గూళ్ళ వైపు మరలి బ్రతుకును వ్యర్థము చేసుకోవద్దు. ఈ శ్లోకంలో మనస్సును పక్షిగాను, పరమేశ్వరుని పాదాలను గూడుగాను శంకర్లు వర్ణించారు. సామాన్యంగా పక్షి ఆహారం కోసం అటు ఇటు తిరిగి శ్రమ పడుతుంది. దానికి మంచి ఆహారంతో నిండిన గూడు దొరికితే ఆహారం కోసం శ్రమ పడవలసిన పని ఉండదు. అలాగే మనస్సు తాను కోరుకున్న వస్తువులను పొందడానికై అనేక అవస్థలు పడుతుంది. మనస్సుకు మంచి సౌఖ్యం కలిగించే చోటు దొరికితే అది ఇతర విషయాల కోసం బాధపడనక్కర్లేదు. తన మనస్సుకు శంకర్లు అటువంటి స్థానాన్ని ఈ శ్లోకంలో చూపించారు. అదే ఈశ్వర పాద ద్వంద్వము. అది సుఖములకు నిలయము. సమస్త ఫలాలు అక్కడ సిద్ధిస్తాయి. కాబట్టి అక్కడ విశ్రమించి సుఖంగా ఉండమని, వృధా శ్రమ పొందవద్దని తన మనసుకు వారు హితోపదేశము చేశారు. మనం ఎవరి నుండైనా ఏదైనా పనిని సాధించాలనుకుంటే ముందు మంచి మాటలు చెప్పి వారి నుండి పని సాధించుకుంటాం. వారు ఆ పని చేయకపోతే వారిని తిరిగి బ్రతిమాలుతాము. దానికి వారు లొంగకపోతే మరి కాళ్ళు పట్టుకుని వారిని కనికరించమంటాం. దానితో వారు మనసు కరిగి తప్పక ఆ పని వారు చేసి పెడతారు. సామాన్యులే అలా పాదాలు పట్టుకుంటే కరుణించగా లేనిది కరుణాసముద్రుడైన శివుని పాదాలు శరణు విడితే కానిది ఉండదు కదా.
ఇక మనము శ్లోకం విన్నాం కదా, శ్లోకానికి ప్రతి పాదానికి కూడా అర్థమైతే విందాం. ఛందస్సాకి శిఖాన్వితైః ద్విజవరైః సంసేవితే. ఈశ్వరుని పాదపద్మములు అనే గూడు ద్విజవరైః సంసేవితే, ద్విజవరులు అంటే పక్షులు అని ఒక అర్థం, బ్రాహ్మణులు అనే మరో అర్థం వస్తుంది. ద్విజ అంటే రెండు కలది. పక్షి మొదట గుడ్డుగా పుట్టి తరువాత పక్షి రూపం ధరిస్తుంది కనుక పక్షి ద్విజము. అలాగే బ్రాహ్మణుడు కూడా ద్విజుడు పుట్టుకతో బ్రాహ్మణుడు శూద్రుట. అతనికి ఉపనయనం అయిన తరువాత అతడు ద్విజుడు అవుతాడు. అదే సరే. అటువంటి పక్షులచే సేవితే అంటే సేవింపబడేది గూడు, బ్రాహ్మణులచే సేవింపబడేది ఈశ్వర పాద పద్మద్వంద్వము. ఛందస్సాకి శిఖాన్వితం అంటే వేదం అనే చెట్టు కొమ్మపై ఉన్నవి పక్షులు. అలాగే వేదాంతములైన ఉపనిషత్తులతో కూడిన వారు బ్రాహ్మణులు. ఆ పక్షులు గూటిని చేరాయి. బ్రాహ్మణులు ఈశ్వర పాదాలను ఆశ్రయించారని భావం. తర్వాతది రెండోది శాశ్వతే సౌఖ్యాపాదిని ఖేదభేదిని సుధాసారహి ఫలదీపితే. శాశ్వతే సౌఖ్యాపాదిని ఖేదభేదిని సుధాసారైహి ఫలదీపితే. ఈశ్వర పాదపద్మలనే గూడు ఎలాంటిదో చెప్పారు. అది శాశ్వతే అనగా నిత్యమైంది, సౌఖ్యాపాదిని అనగా సుఖాన్ని ఇచ్చేది, ఖేదభేదిని అనగా దుఃఖాన్ని పోగొట్టేది, సుధాసారైహి అనగా అమృతం వంటి, ఫలైహి అనగా ఫలములతో, దీపితే అనగా ప్రకాశించేది. ఈశ్వర పాదపద్మ అనే గూడు శాశ్వతమైంది, సుఖకరమైంది, దుఃఖాన్ని పోగొట్టేది, అమృతం వంటి పండ్లు కలది. తర్వాతది చేతపక్షి శిఖామణి త్యజ వృథా సంచారమన్యేరలమ్మ. చేతపక్షి శిఖామణి అంటే ఓ మనస్సు అని పక్షి అని పిలుపు. వృథా సంచారం అనగా వ్యర్థంగా తిరిగే తిరుగుడును, త్యజ అనగా విడిచిపెట్టు, అన్యైహి ఇతరులైన గోళ్ళ కోసం తిరగడం, అలం అనగా చాలు. ఓ మనఃపక్షి వ్యర్థంగా ఇతరముల కోసం తిరగకు అని హితవు. నిత్యం శంకరపాద పద్మం యుగళీనీడ విహారం కురు. తర్వాతది నిత్యం అనగా ఎల్లప్పుడు, శంకర పాద పద్మయుగళి అనగా ఈశ్వరుని పద్మాల వంటి పాదాల జంట. ఆ జంట అని నీడే అనగా గూటిలో, విహారకురు అంటే స్వేచ్ఛగా సంచరించుము. ఓ మనఃపక్షి ఈశ్వరుని పాదాలని గూటిలో హాయిగా తిరుగు అంటే ఈశ్వరుని పాదములనే శరణు వేడుకో, ఇతరులను ఆశ్రయించడం శుద్ధ దండుగా అని భావము. తర్వాత మనము 46వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ, ఆ శివభగవాని యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.